గణపతాయ నమః. ఓం శ్రీ కాళమాతాయ నమః. ఈరోజు చేస్తున్న వీడియో ఏమిటంటే, గత వారంలోనే మొదటి సాధనకు ఆసనం కూర్చునే రేకు చేశాను. అదేవిధంగా ఈరోజు సాధన గురుమంత్రం ఎలా ఇస్తారు, సాధన ఎలా చేసుకుంటారు అని చెప్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఈరోజు మొదటి సాధన చేసుకునే విధానం, మొదటి సాధన ఎలా చేసుకోవాలి అంటే, ముందుగా గురువు దగ్గరికి వెళ్ళినా, ఇక్కడికి వచ్చినా, నా దగ్గరికి వచ్చినా, ఇంకో గురువు దగ్గరికి వెళ్ళినా కూడా గురు మంత్రం తప్పనిసరిగా తీసుకోవాలి. నా దగ్గర చాలామంది వస్తున్నారు, యక్షిందేవ డైరెక్ట్ నాకు యక్షిందేవ మంత్రం కావాలా, నాకు జరగబోయేది ఇరము పురము మొత్తం చెప్పాలి అని చెప్తున్నారు. కాబట్టి నేను చెప్తున్న వాళ్ళకి ఫస్ట్ గురు మంత్రం తీసుకున్న తర్వాతనే ఏదైనా కానీ మంత్రసిద్ధి అనేది సిద్ధి అవుతుంది. గురుముఖంగా ఫస్ట్ గురువు నాలుక పైన బీజాక్షరాలు రాసి, వీపు పైన బీజాక్షరాలు రాసి, ఆ మంత్రం అనేది చెవులో చెప్తేనే ఆ మంత్రము మీకు సిద్ధిస్తుంది. తర్వాత ఆ మంత్రం మీరు కంఠస్థం చేసుకోవాలి. కంఠస్థం చేసుకున్న తర్వాత ఆ మంత్రము ఎలా కూర్చోవాలంటే, ఫస్ట్ ఒక దర్భశాప ఇలా తీసుకోవాలి. ఇలాంటి దర్భశాప తీసుకోవాలి. ఆ దర్భశాప తీసుకున్న తర్వాత ఆ దర్భశాప పైన ఒక ఆసనం రేకు, మన పైన లాస్ట్ వీడియోలోనే ఒక ఆసనం రేకు చూపించిన మీకు. ఆ ఆసనం రేకు ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ రేకు పైన ఇట్లా 9 కలర్లు క్లాత్ కుట్టించుకోవాలి. 9 కలర్ క్లాత్ కుట్టించుకొని ఈ రేకు పైన వేసుకొని కూర్చోవాలి మీరు. ఈ 9 కలర్ రేకు క్లాత్ ఎందుకంటే ఇది నవగ్రహాలకు సాంకేతికమైనది కాబట్టి మీకు మంత్రజపం అనేది తొందరగా సిద్ధిస్తుంది. కానీ ఆ టైంలో మీరు ఎర్రగడ్డ, అదే ఉల్లిగడ్డ అంటారు, వెల్లుల్లి తినకూడదు. ఆ మంత్ర జపం చేసుకున్నంత వరకు తినకూడదు. రాహుకేతు సంబంధించింది కాబట్టి తినకుండగా శ్రద్ధతో మంత్రజపం తీసుకోవాలి. కానీ ముఖ్యంగా సాధకులకు మంత్రమూలం గురువుర వాక్యం అని చెప్తారు. ఎందుకు చెప్తున్నారంటే, సాధకుడికి ఫస్ట్ ఉన్న లక్షణం భక్తి ఉండాలి. భక్తి, గురువు పైన నమ్మకం ఉండాలి. నమ్మకం ఉన్న తర్వాతనే మంత్రం చాలా తొందరగా సిద్ధిస్తుంది.
ఎందుకంటే ఈ విధంగా ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది నాకు మంత్రసిద్ధి వస్తుందా రావడం లేదా ఏంది అని చాలా క్వశ్చన్లు వేస్తుంటారు. అందుకే ఫస్ట్ భక్తి ఉండాలి, గురువుపై నమ్మకం ఉంటే ఏ మంత్రమైనా 100% సిద్ధిస్తుంది. నెక్స్ట్ వీడియోలో జపం ఎలా తీసుకోవాలి, ఏ జపం వాడాలి, అన్ని విధంగా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. జై కాళీమాతాయ నమః.